చేసుకుని నువ్వు చేసిందే మరి ఇంకెవరు చేశారు?
మేము చేసుకోవాలి అది మేము చేసుకోవాలా?
నువ్వు బండి బిల్లు అయ్యా, బండి బిల్లు నువ్వేం
లోన్లు కడతాం చేత కదా మీకు.
అవన్నీ
మీ వల్ల అవలా లోన్ కట్టడం.
చేసావు?
లోన్ ఎప్పుడు ఆపాము?
బ్యాంక్ ఇక్కడ కట్టించుకున్నావు డబ్బులు మమ్మల్ని.
ఎప్పుడు ఆపాము లోను?
మీకు లోన్ మీకు లోన్ మీరు లోన్ ముందు ఏమి ఆపలేదా?
అయ్యా లారీ గుద్దేసేవాడు మా ఆయన, చెప్పాను వచ్చి నీకు లారీ గుద్దేసేవాడు.
ఆపలో నేను మూడు వాయిదాలు ఆపంతే.
ఆ,
అయ్యా ఒక నిమిషం ఆగండి, నాకు ఎవరు
నాలుగు సంవత్సరాల నుంచి
అవును, మూడో ఐదు నాలుగో ఐదు వస్తే కట్టవు నువ్వు.
ఫోన్ అవుతున్నారు మీరు.
నాలుగు సంవత్సరాల నుంచి మొత్తం కట్టుకుంటూ వచ్చా. తమ్ముడు నువ్వు వచ్చి కట్టాను నీకు లేదా?
కాదు, ఇప్పుడు నువ్వు ఐదో తారీఖు కడతాననే లోన్ తీసుకున్నావు,
బండి బిల్లు వచ్చాము, నీ డబ్బులు కడతాయి. ఇవి అబ్బాయి ఇక్కడ దెబ్బలు ఎత్తాడండి
అవును,
లేకపోతే మూడు మూడు ఆ- మూడు ఆపుతాను, మూడు తర్వాత నాలుగో ఐదో కడతాను.
మా మీద. అసలు మమ్మల్ని అల్లం చేసేస్తాడు ఊళ్ళో పరువు పోయి.
అవును.
ఉమ్,
కార్లు వేసుకొస్తున్నారు.
ఆ,
కార్లు వేసుకొచ్చి వాళ్ళకి ఒకవేళని పాలని ఉండలేదండి.
ఆ, ఆ,
ఎప్పుడు పడితే అప్పుడు వచ్చేసేస్తున్నారు.
ఆ,
బయటకు రా రా నువ్వు ఇంట్లో ఉండొద్దు, నువ్వు బయటకు రా, సామానం బయటే, ఒక లేకపోతే నువ్వన్న బయటకు వచ్చేయి, తాళం వేసేస్తాం.
ఉమ్, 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 ఉమ్,
ఆ తాళం ఎటు ఎత్తురారా, కారులో ఉందా, ఎత్తుకొచ్చి వేసే ఇంటికి అని అడుగుతున్నా.
ఆ, ఆ. ఇంటి యజమాని ఉన్నారు, ఆమెతో కూడా ఒకసారి మాట్లాడదాం. ఒకసారి అమ్మా,
నాగలక్ష్మి గారండి, నాగలక్ష్మి గారండి నా పేరు.
కొంచెం గట్టిగా చెప్పమ్మా. ఏంటమ్మా మీ ఇబ్బంది ఏంటి అసలు?
మాకు ఇబ్బంది అండి. మహేంద్ర పల్లెని తీసుకున్నామండి.
ఉమ్,
తీసుకున్నా కాంచి మేము కరెక్ట్గా కడుతున్నామండి.
ఉమ్,
కడుతుండగా కొంచెం ఇబ్బంది వచ్చిందని మేము పొరుగురు వెళ్ళామండి.
ఉమ్,
పొరుగురు వెళ్ళిన తర్వాత కూడా కట్టామండి. మేము కట్టినా సరే మీరు కట్టలేదు, పెండింగ్ పడిపోతుందా, ఏ నెలగా నెలగా మీ ఇంటికి బోర్డు వేసేస్తున్నాం, లాయర్ వచ్చేస్తున్నాడు అని ముసలమ్మని పద్దా బెదిరించేస్తున్నారండి.
ఉమ్, ఉమ్. లాయర్లు దేనికమ్మా?
లాయర్లు దేనికి వస్తున్నారో నాకు తెలుస్తలేదండి.
ఉమ్,
లాయర్ వచ్చేస్తున్నాడు, మాట్లాడుతున్నాడు, బోర్డు వేసేస్తున్నాం, పేర్లు రాసేసాం గోడ మీద, మీరు కడతారో లేదో ఏమండి అంటున్నారండి.
ఉమ్, ఉమ్,
మేము ఫోన్ల ద్వారా కట్టేస్తున్నామండి.
ఉమ్,
కట్టినా సరే అదిగో మళ్ళీ నెల వచ్చేసింది, రెండు పెండింగ్లు ఉన్నాయి అంటున్నారండి.
ఉమ్, ఉమ్.
మేము పెండింగ్లు లేవండి. నా ఏడేళ్ళ రూపాయలు మిలాయించుకున్నారండి. డ్వాక్రా పుస్తకంలో పండియండి నాయి డ్వాక్రా పుస్తకం డ్వాక్రా డబ్బులు ఐదు వేలు పండియండి, రెండు మార్కులు ఏడు వేలు పండియండి.
ఎట్లా? డా- డ్వాక్రా డబ్బులా? ఉమ్, ఉమ్.
అవి మేనేజ్ చేసుకున్నారండి. ఏంటంటే మాకు చెప్తలేదండి.
మీకు చెప్పలే? ఉమ్,
ఏంటంటే మీరు కడతల్లా అవన్నీ మాకు తెలీదు, నువ్వు డబ్బులు కట్టు, నువ్వు ఎక్కడ ఉండవో చెప్పు, డబ్బులు తీసుకుని మీరు పారిపోతారండి అని నా మీద అదాడి చేస్తున్నారండి వాళ్ళు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇప్పుడు ఇంటి మీద రాశారు కదా, ఇల్లు తనఖా పెట్టారు మీరు వాళ్ళకి అసలు?
ఇల్లు మేము దానికి తలకా పెట్టలేదండి, మాకు తెలియదండి. వాళ్ళు ఎట్టా రాశారో కూడా తెలియదండి మాకు అసలు.
ఉమ్. ఇల్లు తనఖా పెట్టుకుని ఇంటి మీద పేరు ఎట్లా రాశారు వాళ్ళు?
పేర్లు రాసేసారండి, మేము లేవండి ఆ టైంలో, మా అత్తయ్య ఉందండి, రాసేసి వెళ్ళిపోయారండి.
ఉమ్,
మాకు మెసేజ్ పెట్టారండి, రాసామండి.
ఉమ్.
మేము ముద్ర ఏళ్ళు ముద్రనండి. నాకు చదువుకోలేదండి అసలు నేను.
చదువుకోవాలా? ఉమ్.
ఆ ఏ రకంగా ఎట్టా ఉన్నాయి కూడా తెలియదండి నాకు. డబ్బులు మాత్రం కొట్టేస్తున్నామండి, ఏ నెల ఆ నెల కొట్టేస్తున్నామండి డబ్బులు మాత్రం.
మీకు రసీదు ఇస్తున్నారమ్మా?
రసీదు ఇత్తలేదండి అసలు.
ఉమ్.
రసీదు ఇత్తలా ఫోన్లో పెడతామంటున్నారా, పెట్టావా అని అంటే పెట్టలేదు, పెడతాము డబ్బులు కట్టండి మీరు అని అంటున్నారండి. మేము కట్టాం కదండి అంటే మీరు నెల దాటిపోయినా కడుతున్నారు అంటున్నారండి.
మరి రసీదు ఇవ్వకుండా మీరు కట్టారు లేదు ఎట్లా తెలుసుద్ది అసలు?
మాకు తెలుస్తలేదు, చదువు లేదండి, మరి ఏం చేస్తామండి.
ఉమ్.
ఫోన్లో ఎన్నో ఒకటో పెట్టారు అనుకోండి, మాకు తెలుస్తలేదండి. అవి మెసేజ్ నాలుగు సంవత్సరాలండి.
ఎన్ని సంవత్సరాలు అయిందమ్మా అసలు ఫైనాన్స్ తీసుకుని?
నాలుగు సంవత్సరాలు కట్టేశారు శుభ్రంగా.
నాలుగు సంవత్సరాలు కట్టేసామండి.
ఉమ్,
మొన్న డ్వాక్రాలో వస్తే మొన్న ఏడు ఐదు వేలు మేనేజ్ చేసుకుంటే ఏంటి అని అంటే మా సంబంధం లేదు, బ్యాంకుకి వెళ్ళి అడగండి అంటున్నారండి.
ఉమ్, ఉమ్,
మాకు ఎవరో చెప్తలేదండి, మరి మాకేం తెలుస్తలేదు. ఇట్లా ఏళ్ళ పాలు చేసేసారు, రోడ్డు ఎక్కిచ్చేసారు, ఊళ్ళోకి రాలేకపోతున్నామండి, తల ఎత్తుకోలేకపోతున్నాము.
ఉమ్. మీ పరువు తీశారు మీరు.
మా పరువు తీసేశారండి. మేము చచ్చిపోదాం అనుకున్నాం ఇద్దరు మూడు బెల్లం. ముసలి ముఖం తేడా చేసేసింది. నేను తీసుకెళ్ళి నెలలు హాస్పిటల్లో పెట్టానండి.
ఉమ్,
వాళ్ళు మూలని నేను ఆ పేర్లు ఎందుకు రాశారని అడిగితే మీరు కడుతున్నారా అండి వాయ్ అంటున్నాడండి.
ఉమ్, ఆ.
అట్లా చేస్తున్నారండి. మరి వాళ్ళు వచ్చి చేసేస్తున్నారండి బాగా.
ఇంకా దౌర్జన్యం చేస్తున్నారా ఏంటి వీళ్ళు?
అసలు అసలు బాగా చేసేస్తున్నారండి.
ఉమ్,
ఊళ్ళోకి వస్తే భయం వేసేస్తుందండి. అల్లరి పాలు అయిపోయాం, తల ఎత్తుకోలేకపోతున్నామండి మేము.
ఉమ్,
అట చేస్తున్నారండి వాళ్ళు, అట చేస్తున్నారండి వాళ్ళు.
ఉమ్, ఉమ్,
మాకేం నాకేం దడ వచ్చేసేస్తుంది. రెండు రోజులు ప్రాణం బాగుంటుంది, హాస్పిటల్కి వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఈ మనిషి అంటే ఏటయ్యని ఉంటాడో తెలియదు కదండి. మరి వాళ్ళు ఫోన్లు చేసి ఆ వర్జాన్ని బెదిరించేస్తున్నారండి మమ్మల్ని.
ఉమ్,
లాయర్ వచ్చేస్తున్నాడు అంటే లాయర్ ఎక్కడికి వచ్చేస్తున్నాడు ఏంటంటే మీ ఊరు జయపురంలో ఉన్నాడు, మీ ఇంటికాడ కూర్చున్నాడు కుర్చీలు వేసుకుని, ముసలిం కుర్చీలు వేసింది అని బెదిరించేస్తున్నారండి బాగా.
ఉమ్, ఉమ్.
అసలు
ఈ ఇంటి డాక్యుమెంట్ ఒకసారి మనం పరిశీలిస్తే కనుక వీళ్ళు చెప్పిన తర్వాత మనం ఈసీ తీసాము.
అసలు ఇంటికాడ ఉంటాక ఆశ ఉందండి మాకు.
ఈ డాక్యుమెంట్ అసలు వీళ్ళకి మార్టిగేజ్ అయిందా లేదా చూద్దామని చెప్పేసి మనం వీళ్ళ పేరు మీద ఉన్న ఈసీ తీసాం. ఈసీ తీస్తే ఈ మహేంద్ర ఫైనాన్స్ ఎవరైతే ఈ గోడ మీద పేర్లు రాసుకున్నారో ఈ మహేంద్ర ఫైనాన్స్ సంబంధించి అసలు వాళ్ళకి ఎలాంటి తనఖా చేయలే. వాళ్ళకి ఎలాంటి తనఖా రైట్స్ ఉంటాయి. అలాంటిది ఇల్లు తనఖా పెట్టుకోకుండా ఇంటి మీద పేర్లు రాసి వీళ్ళని ఊర్లో అందరినీ తలకెత్తుకోకుండా చేసేసి వీళ్ళు ఇబ్బంది పాలు గురి చేయడం కరెక్ట్ కాదు. కాబట్టి బంటుమిల్లి పోలీసు వారు ఈ ఊర్లో ఈ గ్రామానికి ఒకసారి వచ్చి ఎంతమందిని ఇట్లా వేధిస్తున్నారు, ఇలాంటి బాధితులు ఎంతమంది ఉన్నారు, వీళ్ళందరినీ గుర్తించి అందరి దగ్గర స్టేట్మెంట్ తీసుకుని ఈ మహేంద్ర ఫైనాన్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళ మీద కేసులు నమోదు చేయాలి. చేసి ఈ వీళ్ళ శర నుంచి వీళ్ళకి విముక్తి కలిగించాలని కోరుతున్నాం.